సమానమైన బరువే ఉంటారండి. అంటే ఆయన ఎంత బరువు ఉన్నాడో ఈయన కూడా అంతే బరువు ఉంటాడు. ఆయనేమో హెల్తీగా ఉంటాడు, ఈయన మాత్రం రకరకాల క్యాన్సర్ల దగ్గర నుంచి ఇక బీపీలు, షుగర్లు, కంట్రోల్ లేనివి చాలా ఉన్నాయి కదా, అన్నీ వచ్చేస్తాయండి. ఈ మధ్య బ్రిస్టల్ యూనివర్సిటీ ఒక పరిశోధన చేసింది. మీరు కూడా కావాలంటే గూగుల్ చేసుకోండి, నేను కూడా రిపోర్ట్స్ ఇస్తున్నాను. ఫేమస్ రిపోర్ట్స్ ఏ ఉన్నా కానీ మనం షేర్ చేసుకుంటున్నాం కదండి. అలాంటిదే ఇది విసరల్ ఫ్యాట్ అంటారండి. అంటే బాడీలో పేరుకుపోయే కొవ్వు. ఈ పార్ట్ ముఖ్యంగా గుర్తుంచుకున్నట్టు పొట్టతో సహా చాలామందికి తిన్నంటనే పట్టేసే కొవ్వు ఎక్కడంటే పొట్ట అండి. మిగిలిన వాళ్ళకి బ్యాక్ పడుతుంది, కొంతమందికి తెలుసు కదా తొడలు చేతులు పడతాయి. అది పెద్ద ప్రమాదం కాదు. కానీ ఈ విసరల్ ఫ్యాట్ వల్లే గుర్తుంచుకోండి, ఈ విసరల్ ఫ్యాట్ వల్లే 12 రకాలైన క్యాన్సర్లు వస్తున్నాయని చెప్తున్నారండి. కావాలంటే చెక్ చేసుకోండి, నేను భయపెట్టడానికి కాదు, ఎడ్యుకేషన్ ఇవ్వడం కోసమే చెప్తున్నాను. అంటే పొట్ట చక్కగా సొరకాయలాగా, బీరకాయలాగా, గుమ్మడికాయలాగా పెంచుకుంటారు చూడండి. పొట్ట అంటే మీకు అర్థమైందండి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఏ పార్ట్స్ ఉంటాయో మీకు తెలుసు. కిడ్నీ, లివర్, గుండె దగ్గర నుంచి ఇంపార్టెంట్ పార్ట్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి కదండి. వాటి చుట్టూ కూడా కొవ్వు పేరుకుపోతుంది. మీరేమనుకుంటున్నారంటే కేవలం ఇక్కడే కదా పొట్ట వస్తుంది అని మీరు అనుకుంటున్నారు. వాటి చుట్టూ కొవ్వు పేరుకుపోయి వాటి ఫంక్షనింగ్ సరిగా జరగనివ్వక ఎంతని పోరాడతాయి పాపం అవి మాత్రం. సో క్యాన్సర్ కణాలు వచ్చేస్తున్నాయి, అటాక్ చేస్తున్నాయి. కేవలం వర్కౌట్ సరిగ్గా లేకపోవడం వల్ల ఈరోజు క్యాన్సర్ సగం పెరిగింది అనుకుంటున్నాను చూడండి. అదే అదృష్టవశాత్తు చూడండి, పిరుదుల్లోనూ అక్కడ కొవ్వు పేరుకుపోయిన లేడీస్లో రొమ్ము క్యాన్సర్ తగ్గడానికి ఆ కొవ్వు ఉపయోగపడుతుందంట. అంటే బాడీ పెరగకుండా చూసుకోండి అని చెప్పడం నా ఉద్దేశం అండి. అన్నీ బాగానే చెప్పారు, ఏం చేయాలి అంటారా? సరే, ఏం చేయాలో రేపు చెప్తాను, ఏం తినాలో ఈరోజు చెప్తాను చూడండి. అంటే నా లైఫ్ స్టైలే చెప్తున్నాను. ఎంత వర్కౌట్ చేసినా ఎంత కష్టపడినా ఇంతకుముందు ఆ మాత్రం పొట్టు ఉండేదండి, నాకు కూడా గుప్పుడు ఉండేది. ఇగో ఇప్పుడు అరగుప్పుడు అయింది. ఈ అరగుప్పిడిని కూడా తగ్గించేస్తాను త్వరలోనే. అంటే మనది ఇన్స్టెంట్ పాలసీ కాదు, మెల్లగా 2-3 నెలల్లో మీరే చూస్తారు కదా. సో అంటే ఈ విసరల్ ఫ్యాట్ తగ్గించుకునే అవకాశం మన చేతుల్లోనే ఉంది. ఏంటి అంటారా? ఈ గ్లసమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్ని ఒకసారి చెక్ చేసుకోండి. వద్దని నేను అంటలేదు. గ్రెయిన్స్ తినాలి అంటే ఏ గ్రెయిన్స్ తినాలి, ఎంత మంచి కార్బోహైడ్రేట్స్ ఉంటున్నాయి, ఫైబర్ ఉంటున్నాయి చూసుకోండి. ఇక మళ్ళీ గుర్తు చేస్తున్నాను, వెజిటబుల్స్, ఫ్రూట్స్ డైలీ డైలీ ఉండేలా చూసుకోండి. నట్స్ దొరుకుతున్నాయి కదా అని చెప్పి అంత బాదం పప్పు, అంత జీడిపప్పు అవసరం లేదండి. జస్ట్ 4-5 సరిపోతాయి. ఇక ఎక్కువ ఎక్కువ వాటర్ తీసుకోవడం, గ్రీన్ టీ, అలాగే ఇక మన కషాయాలు ఉన్నాయి చూడండి, ఇవి అంటే ఎంత అవసరమో అంతే తింటాం. ఇంకా తెలివి గల వాళ్ళైతే కాస్త ఒక 30% తక్కువ తిని మీ పొట్టను ఖాళీగా ఉంచుకొని ఇక ఏ వర్కౌట్ అయితే చేయాలో, చాలా సింపుల్ వర్కౌట్స్ అండి. జస్ట్ వాకింగ్ చేసి వదిలేయకుండా అవి కూడా ఒక 4 రౌండ్లు చేసేస్తే పోతుందండి. అంటే ఏం తినాలో ఈరోజు చెప్పేశాను, డీటెయిల్డ్గా ఇస్తున్నాను చూడండి. ఏం చెయ్యాలో రేపు చెప్పుకుందామండి. అది మీరు కామెంట్లో ఎంతమంది అడుగుతారో చూసి దాన్ని బట్టి చెప్తాను. మరి ఫాలో అవుతూ షేర్ చేయండి. Thank you.